అందరికీ నమస్కారం అండి శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం ఈరోజు మనం గవ్వల నిర్మలాదేవి గారు రచించిన ధర్మయ్య పరీక్ష అనే కథను విందాం ఈ కథ మార్చి రెండు వేల పదకొండు చందమామలో ప్రచురింపబడింది రామాపురం గ్రామంలోని ధర్మయ్య గొప్ప స్థితిమంతుడే కాక పేరుకు తగినట్టు మంచి ధర్మబుద్ధి కలవాడు ఆయనకు పెళ్ళీడుకొచ్చిన విశ్వం అనే ఒకే ఒక కొడుకు ఉన్నాడు విశ్వం రూపవంతుడే కాక మంచి గుణవంతుడు కూడా అతడికి తగిన రూపవతి గుణవతి అయిన కన్య కోసం ధర్మయ్య వెతకసాగాడు ధర్మయ్యకు అదే గ్రామంలో వెంకప్ప అని ఒక స్నేహితుడున్నాడు వెంకప్ప జరీ చీరలు ఇంట్లో మగ్గాల మీద నేయించి చుట్టుపక్కల గ్రామాలకు తీసుకుపోయి అమ్ముతూ ఉండేవాడు వాటిని కాస్త కలిగిన గృహస్థులందరూ కొనేవారు ఆ కారణంగా వెంకప్పకు చాలా గ్రామాల్లోని ఆస్తిపరుల గురించి బాగా తెలుసు ఒకసారి అతడు ధర్మయ్యతో నువ్వు విశ్వానికి పిల్లని వెతుకుతున్నావని తెలిసింది పేరవరంలోని రాజయ్య గారికి కమల అనే ఒక అందమైన అమ్మాయి ఉన్నది వీరవరంలోని రామయ్య గారికి సరళ అనే చక్కని కూతురుంది వీళ్ళిద్దరిని నువ్వు విశ్వం ఒకసారి వెళ్ళి చూసి ఇద్దరిలో నచ్చిన వారిని ఒకరిని ఎన్నుకుంటే సరిపోతుంది రాజయ్య రామయ్యలిద్దరూ కూడా సంప్రదాయాల్లో ఆస్తిపాస్తులో నీకు సరితూకగలవారు అన్నాడు ధర్మయ్య వెంకప్ప చెప్పిన విధంగా విశ్వాన్ని వెంట రెండు గ్రామాలకు వెళ్ళి కమలా సరళలను చూసి వచ్చాడు ఇద్దరూ ఒకరిని మించిన ఒకరు అందగత్తలుగా తోచారు విశ్వం ఆ ఇద్దరిలో ఎవరినో ఒకరిని వధువుగా ఎన్నుకునే భారం తండ్రి మీద ఉంచాడు ధర్మయ్యకు ఆ ఇద్దర్లో ఎవరిని కోడలిగా తెచ్చుకోవాలన్నది పెద్ద సమస్యగా పరిణమించింది ఆయన వెంకప్పతో ఈ కోడల్ని తెచ్చుకోవడం అనేది పెద్ద సమస్యగా తయారైంది వెంకప్ప కమలా సరళ ఇద్దరూ మంచి అందగత్తలే కానీ అందం శాశ్వతం కాదు కదా అందుకని వాళ్ళిద్దరి గుణగణాలకు చిన్న పరీక్ష ఒకటి పెట్టి అందులో నెగ్గిన పిల్లను నా కోడలుగా తెచ్చుకోవాలనుకుంటున్నాను ఇందుకు నీ సాయం కావాలి అన్నాడు అందుకు వెంకప్ప నవ్వి నా సాయమా దానికే ధర్మ సూక్ష్మాలెన్నో తెలిసిన వాడివని నీకు మంచి పేరున్నది నీలాంటి ఈ స్నేహితుడికి సాయం పడడం కంటే నాకు కావలసినదేముంది అన్నాడు అప్పుడు ధర్మయ్య వెంకప్పకు చేయవలసినదేమిటో వివరించాడు వెంకప్ప ధర్మయ్య చెప్పిన విధంగా కొన్ని కొత్త నమూనా జరీ చీరలు తీసుకుని మొదట పేరవరం వెళ్ళాడు కమల వెంకప్పను చూస్తూనే కొత్త రకం చీరలు ఏమైనా తెచ్చావా అని అడిగింది వెంకప్ప చీరల మూట విప్పుతూ కొత్త రకం చీరలు ఏమైనా నేయగానే మొదట చూపేది మీకే కదమ్మా అని చీరలను కమల ముందు ఉంచాడు కమల కొత్త జరి చీరలను చూసి చాలా ముచ్చటపడింది వెంకప్ప వాటిలో నుంచి ఒక చీర తీసి కమలకిస్తూ ఇది తీసుకోండి అమ్మాయి గారు మీకు బాగా నప్పుతుంది జరీ నేత కూడా దట్టంగా ఉన్నది కట్టు చూశాక నా ఎన్నికను మీరు తప్పక మెచ్చుకుంటారు అన్నాడు కమల చీర తీసుకొని మరి ఈసారి రవిక ముక్కలు తెచ్చినట్టు లేదే తెచ్చి ఉంటే చీరకు తగిన రవిక కూడా దాన్ని కదా అన్నది దానికి వెంకప్ప తలగొక్కొని అవును కానీ రవికకు పనికొచ్చే గుడ్డ మగ్గం మీద ఉన్నది వారం పది రోజుల్లో తప్పక తెచ్చిస్తాను అని చీర ఖరీదు తీసుకుని వీరవరం వెళ్ళాడు అక్కడ రామయ్య కూతురు సరళకు కూడా వెంకప్ప తెచ్చిన జరీ చీరలు బాగా నచ్చినాయి అతడు ఆమెకు ఒక చీర ఇచ్చి అమ్మాయి గారు దీనికి తగిన రవిక గుడ్డ వారం రోజుల్లో తెస్తాను దయచేసి ఈ లోగా తొందరపడి ఎవరి దగ్గర కొనకండి ఈ చీరకు నొప్పే రవిక గుడ్డ మగ్గం మీద ఉన్నది అని చెప్పాడు సరళ సరేనని చీరద డబ్బులు తెచ్చిచ్చింది ఇచ్చింది వెంకప్ప స్వగ్రామం చేరాడు రెండు వారాలు ఆగి ధర్మయ్య చెప్పిన మీదట కమలా సరళ చీరలకు తగిన రవికల గుడ్డలు తీసుకుని మళ్ళీ బయలుదేరాడు అతడి కమల వద్దకు వెళ్ళి అమ్మాయి గారు మీరు కొన్న చీరకు తగిన రవికల గుడ్డ తెచ్చాను చూడండి అన్నాడు అయితే కమల అతడితో అక్కర్లేదులే వెంకప్ప రవికల గుడ్డ మరొకరి కొన్నాను అన్నది వెంకప్ప సరైనని బయలుదేరి సరళ ఇంటికి వెళ్ళాడు సరళ అతడిని అంత దూరం నుంచి చూస్తూనే రవికగుడ్డ తెచ్చినట్టున్నావు అవునా అని అడిగింది అవును తెచ్చాను అమ్మాయి గారు కాస్త ఆలస్యమైంది మీరు మరొక చోట కొనుక్కోలేదు కదా అని అడిగాడు వెంకప్ప సడన్ అవ్వుతూ ఇంత మతిమరుపు అయ్యా వెంకప్ప చీరలోనే రవిక గుడ్డ మడత వేసి ఉన్నది నువ్వు వెళ్ళాక చీర మడతలన్నీ విప్పుతుంటే రవిక గుడ్డ కింద పడింది ఇదిగో చూడు అంటూ గదిలోకి పోయి రవిక గుడ్డ తెచ్చి చూపించి ఆ రోజున నీకు చీర ఖరీదే ఇచ్చాను ఈ రవిక ముఖ ఖరీదేమిటో చెప్పు ఇస్తాను అన్నది వెంకప్ప తలగొక్కుంటూ మరిచే పోయానమ్మగారు పెద్దవాణ్ణి అయిపోతున్నా కదా అంటూ రవిక గుడ్డ ఖరీదు తీసుకుని తిరుగు ప్రయాణమయ్యాడు వెంకప్ప గ్రామానికి తిరిగి వస్తూనే ధర్మయ్య దగ్గరకు పోయి జరిగినదంతా చెప్పాడు అంతా విని ధర్మయ్య తృప్తిగా తలాడించి నా కాబోయే కోడలు ఎవరో తేలిపోయింది వెంకప్ప మంచి ముహూర్తం చూసుకుని తాంబూలాలు మార్చుకోవడానికి బయలుదేరాలి అన్నాడు వెంకప్ప ఇంతకు నువ్వు ఏ అమ్మాయిని కోడలుగా చేసుకోబోతున్నావు నాకు అంతుబట్టడం లేదు అన్నాడు అప్పుడు ధర్మయ్య నువ్వు మొదట నేను ఇవ్వమన్న చీరలను కమలకొకటి శ్రలకొకటి ఇచ్చావు కదా అన్నాడు అవును నువ్వు ఇవ్వమన్న చీరలనే వాళ్లకు వాళ్ళ వాటిని గురించి కాస్త పొగిడి ఇచ్చి వచ్చాను అన్నాడు వెంకప్ప ఆ రెండు చీరల్లోనూ మనం వాటికి నప్పే రవికల ముక్కలను కూడా ఉంచి మడత వేసిన సంగతి నీకు గుర్తులేదా ఆ విషయం అప్పుడే మర్చిపోయావా అని అడిగాడు ధర్మయ్య వెంకప్ప ఒక్క క్షణం ఆశ్చర్యపోయి ఆ ఇప్పుడు తెలిసింది నీ కాబోయే కోడలు సరళన్న మాట అన్నాడు బాగా గ్రహించావు వెంకప్ప సరళకున్న నిజాయితీ కమల వద్ద కొరవడింది కమల చీరమడతల్లో ఉన్న రవిక ముక్కును దాచుకున్నది అందువల్ల నేను తిరిగి అమ్మడానికి వెళితే తాను మరొకరి దగ్గర కొన్నానని అబద్ధం చెప్పింది నిర్భయంగా జీవితంలో ఇటువంటి చిన్న చిన్న విషయాల్లోనే మనుషులు అసలు బుద్ధులు వెల్లడవుతుంటాయి సరే గాని కమలకిచ్చిన రవిక గుడ్డ ఖరీదెంతో చెప్పు ఇస్తాను అన్నాడు ధర్మయ్య వెంకప్ప సంతోషంగా భలేవాడివి ధర్మయ్య దాని ఖరీదు నాకిస్తావా నీ మనసుకు నచ్చిన కోడలు దొరకడానికి భక్తిగా నేనేదో చిన్న సాయం చేశానన్న తృప్తి నాకు చాలు అన్నాడు ఆ తర్వాత ధర్మయ్య కొడుకు విశ్వానికి సరళకు వైభవంగా వివాహం జరిగింది ఇదండి కథ ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి అండి